కొత్తపేట డివిజన్ పరిధి సమతాపురి కాలనీలోని చిన్న జీయర్ రెసిడెన్సీలో వినాయక చవితి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత ఆరేళ్ల నుండి ఇక్కడ ఘనంగా వినాయక చవితి వేడుకలు జరుపుతున్నామని అన్నారు. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో ఎక్కడా లేని విధంగా అలంకరణ పూజలు మా దగ్గర జరుపుతామని తెలిపారు. ప్రతి సంవత్సరం వినాయకుడిని తీసుకొని వచ్చి ఆ తర్వాత అలంకరణ మేమే చేస్తామని అన్నారు. ఒక్క వినాయక చవితే కాకుండా కాలనీ వాసుల ఐక్యమత్యంతో ప్రతి పండుగను కూడా ఎంతో కనుల పండుగగా నిర్వహిస్తామన్నారు. ఇక్కడ ప్రతిష్ఠించిన వినాయకుడికి ఎంతో మహిమ ఉంటుందని, ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో అపార్ట్మెంట్ వాసులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనంతో గత ఇరవై రెండు సంవత్సరాలుగా వారే స్వహస్తాలతో ఇక్కడ పునాది వేసి ఈ అపార్ట్మెంటు ఆవిర్భావానికి ముఖ్య కారకులయ్యారు. వారి శిష్యుడు డాక్టర్ టి రామనాథ్ గారు పరంపదించారు. వారు నేతృత్వంలో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరిగింది. గత ఎనిమిది సంవత్సరాల నుంచి హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్ నగరంలో ఇలాగ గణపతిని అలంకారం చేస్తూ మండపాల్లో పూజలు చేయడం ఎక్కడ చూడలేదు. అది ఓన్లీ చిన్నజీయర్ రెసిడెన్సీ, న్యూ నాగోల్ సమతాపురి కాలనీలోనే ఉంది. మరి ఒక విశేషం ఏమంటే ఇక్కడ మొక్కిన వాళ్ళకందరికీ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పి విన్నాము. ఎగ్జాంపుల్గా ఎందుకంటే మా వాచ్మెన్ వాళ్ళ బ్రదర్ అనుకుంటాను. సో వాళ్ళు లాస్ట్ ఇయర్, అంతకుముందు ఇయర్ ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ఒక మాట చెప్పడం, నువ్వు సేవ చేసుకుంటున్నావు కదా, నీకు కంపల్సరీ సంతానం కలుగుతుంది అని చెప్పడం జరిగింది. వారికి వాళ్ళకి కవల పిల్లలు మా గణేశుడు ఇచ్చారు. సో ఇక్కడ ప్రతి ఒక్కరికి పెళ్లి కాని వాళ్ళకు కూడా అనుకున్న వెంటనే పెళ్ళిళ్ళు జరిగిపోతున్నాయి ఇక్కడ. సో స్థలమహత్యం, ఎందుకంటే ఆచార్యులు ఇక్కడ వెలిచారు కాబట్టి. ఇక్కడ ఐదు రోజులు నవరాత్రుల్లో భాగంగా ఐదు రోజులు రోజుకు ఒక కార్యక్రమంగా నిర్వహిస్తారు. ఒకరోజు స్వర్ణాలంకరణ, ఒకరోజు అభిషేకము, ఒకరోజు పుష్పాభిషేకము, ఒకరోజు పుష్పాలతో అలంకరణ చేస్తూ స్వామిని ఐదు రోజులు ఐదు రకాలుగా అలంకరిస్తూ సేవించుకుంటాము. ఆ భాగ్యం మా అపార్ట్మెంట్ వాసులకు అందరికీ కలిగింది. వారి అనుగ్రహం, ఆ గణేష్ మహారాజ్ యొక్క అనుగ్రహం మా అపార్ట్మెంట్లో ఉంటున్న ప్రతి ఒక్కరికి, అపార్ట్మెంట్లో లేకున్నా కూడా ఉన్నటువంటి ఓనర్లకు కూడా అందాలని మేము ప్రార్థన చేస్తున్నాం. జై గణేష్ మహారాజ్ కి.
మా మా చిన్నజీయర్ అపార్ట్మెంట్స్ వాళ్ళము అందరం బాగా కలుసుకొని చాలా బాగా చేసుకుంటామండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏ కోరిక కోరుకున్నా బాగా నెరవేరుతుందండి. మాకు కూడా జరిగాయండి. మా పిల్లల ఫ్రెండ్స్కి కూడా జరిగాయండి. దీని ప్రత్యేకత అండి. మేమంతా చాలా బాగుంటామండి. మా వినాయకుని ప్రత్యేకత, మేమంతా కలిసిమెలిసి చాలా బాగుంటాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
ఒకరోజు ఒకరోజు లలిత పారాయణం అన్నీ చేస్తామండి. మేము మంచిగా జరుపుకుంటాము. హోమం కూడా చాలా.